కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఒక్క అవకాశం ఇవ్వండని, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపుతానని ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుమాటి వెంకట క్రిష్ణారెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కావలిపట్నంలోని 26వ వార్డులో ఎన్డీఏ కూటమి నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, జనసేన కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, బీజేపీ కావలి నియోజకవర్గ కన్వీనర్ సివిసి సత్యం, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ప్రచారం నిర్వహించారు. టీడీపీ నాయకులు బీదా రవిచంద్ర, కావ్య కృష్ణారెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వంటేరు వేణుగోపాల్ రెడ్డిల కలయిక అద్భుతమని, నిజాయితీగల నాయకులని ప్రజలు కొనియాడారు. గడప గడపలో వారికి అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు హారతులు ఇస్తూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నవరత్నాల పేరుతో నవ మోసాలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి పతనం తప్పదన్నారు. మే 13న జరిగే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. స్థానిక ఎమ్మెల్యే అరాచకాలు అంతమొందించడానికి టీడీపీకి ఓటు వేయాలన్నారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతాప్ రెడ్డి ఏం చేశారో ఆలోచించాలన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తున్నదని, అరాచక పాలనకు ముగింపు పలకడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడపడానికి చంద్రబాబు ముఖ్యమంత్రిగా రావాల్సిన అవసరం ఉందన్నారు. వైసీపీకి ఓటు వేసి మరోసారి మోసపోవద్దని కోరారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు మచ్చ.
కావలి నియోజకవర్గంలోని కావలి మున్సిపాలిటీ ఏరియాలో 25వ వార్డు, 26వ వార్డులో ఈరోజు ఇంటింటా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాం. సైకిల్ గుర్తుకు ఓటేసి ఈ రాష్ట్ర అభ్యున్నతికి తోడ్పడేటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. కావలిని అభివృద్ధి చేసుకుందాం, కావలిలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకుందాం. కావలికి ఈరోజు ఒకే ఒక బ్రిడ్జి ఉంది, రైల్వే బ్రిడ్జి. 35 సంవత్సరాల పూర్తయిన బ్రిడ్జి ఉంది. ఈరోజు జనతాపేట, వెంగళరావు నగర్, తుఫాన్ నగర్, ఇందిరానగర్, బాలకృష్ణ నగర్ అన్ని ప్రాంతాల్లో కూడా పాపులేషన్ పెరిగిపోయినా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి. రైల్వే క్రాసింగ్ ఇంకా 2 బ్రిడ్జిలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వాటిని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. డ్రింకింగ్ వాటర్ సమస్య మేజర్గా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంది. వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పాత జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ వెంగళరావు నగరం ఆవిర్భావం జరిగింది. ఆ రోజున ప్రభుత్వం మార్కెట్ వాల్యూకి ఆస్తులన్నింటినీ కూడా అమ్మటం జరిగింది. ప్రభుత్వం దగ్గర నుంచి మార్కెట్ వాల్యూ కొన్నటువంటి ఓనర్స్ అందరికీ కూడా ఈ రోజున 10 క్లైమ్స్ లేక ఈరోజు అంటే డాటెడ్ ల్యాండ్ కింద ఉన్నందువల్ల ఈరోజు రిజిస్ట్రేషన్ ఆగిపోయినటువంటి వైనం ఉంది. తప్పకుండా తెలుగుదేశం రాగానే మొట్టమొదటి ఆ కార్యక్రమాన్ని తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటి ఆ కార్యక్రమం తీసుకుని ఈరోజు వెంగళరావు నగరు, టీచర్స్ కాలనీ, తుఫాన్ నగర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మార్కెట్ వాల్యూకి అమ్మినటువంటి వాటన్నిటిని మళ్ళా రిజిస్ట్రేషన్ చేపించే విధంగా కూడా చేస్తామని కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. తప్పకుండా దాన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కెపాసిటీని పెంచి రోజుకు 2 గంటల నీళ్లు సఫిషియెంట్గా ఇచ్చేటట్టుగా రేపు తెలుగుదేశం ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం కూడా ఎంపీలుగా, ఆయన ఎంపీగా నేను ఎమ్మెల్యేగా గెలవబోతున్నాం. మొట్టమొదటి కావల్లో మున్సిపల్ అధికారులతో రివ్యూ చెప్పి ముందు డ్రింకింగ్ వాటర్ మీద ప్రముఖ ప్రాధాన్యత ఇచ్చి శానిటేషన్ని డెవలప్ చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ 25వ వార్డు, 26వ వార్డు ప్రజలు మా మీద చూపిన ప్రేమ, వాళ్ళు చూపించేటువంటి దీవెనలు, ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. ఈ ప్రాంతం నుంచి మంచి మెజార్టీతో తెలుగుదేశం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నాకు మంచి మెజార్టీ రాబోతుంది. ఇక్కడ ఉన్న యువకులు, నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, బీజేపీ వాళ్ళు అందరూ సమిష్టి మీద కృషి చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రభంజనంలాగా ఉన్నటువంటి ప్రజా నీరాజనం ఈరోజు మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నన్ను ఒక ఆనందాన్ని కలిగించింది. ఈ సందర్భంగా మా కార్యకర్తలకు, బీజేపీ నాయకులకి, జనసేన నాయకులు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు కావలిపట్నంలో 25, 20 వార్డులో క్యాంపెయినింగ్ చేస్తున్నాము. కావలిపట్నంలో ఈరోజు ఈ జనం చూస్తుంటే తెలుగుదేశం ఖచ్చితంగా రేపు ముందుకి గెలుస్తుందని జనాలు చూస్తుంటే అనిపిస్తుంది. కావలిపట్నాన్ని మనము చాలా అభివృద్ధి చేయవచ్చు. ఈ 5 సంవత్సరాల నుంచి చూస్తుంటే ఏ ఒక్క పరిశ్రమ కానీ ఇటువంటి ఏది కనపడటం లేదు ఇక్కడ. ముందుకి మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా కావలి పట్టణంని పరిశ్రమలతో చాలా అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ రోడ్డు మార్గం, రైల్వే మార్గం, అట్నే రామాయపట్నం పోర్టు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. చుట్టుపక్కల మనకి అవకాశాలు పెట్టుకొని కూడా ఇప్పటి వరకు ఏ అభివృద్ధి కనపడటం లేదు. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వస్తే కావలిపట్నాన్ని, చుట్టుపక్కల ప్రాంతాలని అభివృద్ధి చేసే గవర్నమెంటు మన తెలుగుదేశం గవర్నమెంటు. రేపు రాబోయేది కూడా తెలుగుదేశం గవర్నమెంటే. అంటే కృష్ణారెడ్డి గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తేసి కావలి శాసనసభ్యులుగా గెలిపించాలా, అంటే నన్ను పార్లమెంట్ సభ్యులుగా గెలిపించాలని కోరుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 95534.